మున్సిపల్ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును తెలంగాణ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. బీసీ బిల్లును సైతం సభలో ప్రవేశపెట్టగా ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ఈ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగింది. ఇక విద్యా ఉద్యోగ అవకాశాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రెండు బిల్లులను గతంలో తాము అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కు పంపినట్లు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా తెలిపారు. గవర్నర్ వాటిని ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపించారని అన్నారు. సుమారు ఐదు నెలల నుంచి ఆ బిల్లులు రాష్ట్రపతి వద్ద ఉన్నాయని చెప్పారు. పురపాలక పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుపై శాసనసభలో చర్చ సందర్భంగా సీఎం ఈ వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు మంత్రి సీతక్క పంచాయతీరాజ్ బిల్లును సభలో ప్రవేశపెట్టారు. ఇక సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిందని సీఎం అన్నారు. హైకోర్టు ఆదేశాల ప్రకారం రిజర్వేషన్ల పరిస్థితులు, చట్టాలను పరిశీలించినట్లు తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సర్కార్ పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చిందని, అందులో యాభై శాతం రిజర్వేషన్ల పరిమితికి లోబడి మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని ఉందని సీఎం పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చిన మున్సిపల్ చట్టంలోనూ ఇదే ఉందని, ఇప్పుడు రిజర్వేషన్లు పెంచేందుకు అదే అడ్డంకిగా మారిందని వెల్లడించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి పునరుద్ఘాటించారు.
పిటిషన్ బేసిస్ మీద హైకోర్ట్ ఆఫ్ Telangana Telangana రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇది ఆ కాపీ అధ్యక్ష. దాని ప్రకారము ట్వంటీ ఫోర్ అవర్స్ తిరిగే లోపలనే హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో బలహీన వర్గాలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, ఆరు నూరైనా అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిసినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని వారు ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డ మీద నుంచి రెండు వేల నాలుగున శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తా అని చెప్పి అక్కడ చట్టపరంగా న్యాయపరంగా ఎదుర్కొన్న సమస్యలను అన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మొత్తం ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు స్థానిక సంస్థల పంచాయతీరాజ్లో, స్థానిక సంస్థలు మున్సిపాలిటీస్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చిత్తశుద్ధితో మేము ముందుకు వెళ్ళినాం అధ్యక్ష.